శ్రీలక్ష్మి నీ మహిమలు గౌరమ్మ చిత్రమై తోచునమ్మ, గౌరమ్మ చిత్రమై తోచునమ్మ. ఎంత హాయైన పాట! తెలంగాణ దసరా వారసత్వ సంపద ఈ పాట. వందేండ్ల సంధి ఈ పాట మన తాతమ్మలు, నాయనమ్మలు, అమ్మమ్మలు, అత్తమ్మలు, బస్తీ పెద్దక్కల నోట్ల గంగమ్మలాగా సాగుతూ వస్తుంది. ఈ పాట వినగానే మన చిన్నప్పటి సంధి ఇప్పటిదాకా దసరా దసరా జ్ఞాపకాలు గుర్తొస్తాయి కదా. బతుకమ్మ ఆడినాక ఈ పాటను పాడుకుంటూ చెరువు దాకా తీసుకొని పోవడం మన సాంప్రదాయం. అయితే ఈ పాట ఎట్లా పాడుకోవాలో ఒకసారి తెలుసుకుందాం. ఇందులో ముప్పై ఐదు భాగాలు ఉంటాయి. ప్రతి భాగంలో మూడో లైన్ మధ్యలో గౌరమ్మ అన్న పదం వచ్చి సాగి ఆ లైన్ ఎండ్ అవుతుంది. అక్కడి నుంచి ఆ లైన్ కొనదాకా మీరందరూ కలిసి మళ్ళీ కోరస్గా రిపీట్ చేసి మళ్ళీ శ్రీలక్ష్మి నీ మహిమలు గౌరమ్మ చిత్రమై తోచునమ్మ, గౌరమ్మ చిత్రమై తోచునమ్మ అని ప్రతి మూడు లైన్లకు ఒకసారి రిపీట్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ మొదటి భాగం నేను ఒకసారి పాడి వినిపిస్తాను మీకు. భారతీ సతివయ్యి బ్రహ్మకిల్లాలు why Parvatidevi why పరమేశురాణి why పరగ శ్రీ లక్ష్మి వయ్యో గౌరమ్మ భార్య వైతివి హరికిని అనగానే మీరు మళ్ళీ నాతో పాటు గౌరమ్మ భార్య వైతివి హరికిని శ్రీలక్ష్మి నీ మహిమలు గౌరమ్మ చిత్రమై తోచునమ్మ, గౌరమ్మ చిత్రమై తోచునమ్మ అని పాడాలి. అయితే ఈ మధ్యకాలంలో ఓ దాదాపు ఒక ఐదారేండ్ల నుంచో అనుకుంటా బతుకమ్మ పాటలకు పెద్ద మ్యూజిక్ యాడ్ చేసి అసలు ఏం పాడుతున్నామో తెలియనంత గందరగోళం చేసేస్తున్నారు. అందుకని ఈ పాటను మనము మనస్ఫూర్తిగా ఉన్నది ఉన్నట్టుగా భక్తి శ్రద్ధలతో పాడి గౌరమ్మ అనుగ్రహం పొందుదాం. శ్రీలక్ష్మి నీ మహిమలు గౌరమ్మ చిత్రమై తోచునమ్మ, గౌరమ్మ చిత్రమై తోచునమ్మ. భారతీ సతివై బ్రహ్మకిల్లాలు why Parvatidevi why పరమేశురాణి why పరగ శ్రీలక్ష్మి వయ్యే గౌరమ్మ భార్య వైతివి హరికిని, గౌరమ్మ భార్య వైతివి హరికిని. శ్రీలక్ష్మి నీ మహిమలు గౌరమ్మ చిత్రమై తోచునమ్మ, గౌరమ్మ చిత్రమై తోచునమ్మ.
భాసిల్లు కాంచన పల్లె శ్రీ నరసింహదాసుడను నీకు నే తగుపాట రచయింతు నీ సత్వ నాకివ్వుమా గౌరమ్మ నీ నేర్పు నా కొసగుమా గౌరమ్మ నీ నేర్పు నా కొసగుమా. శ్రీలక్ష్మి నీ మహిమలు గౌరమ్మ చిత్రమై తోచునమ్మ గౌరమ్మ చిత్రమై తోచునమ్మ. ఎన్నెన్ని రూపముల ఏడేడు లోకములయున్న జనులకు కోర్కెలన్ని వనగూర్చుక కన్న తల్లి వైతివి గౌరమ్మ కామధేనువు వైతివి గౌరమ్మ కామధేనువు వైతివి. శ్రీలక్ష్మి నీ మహిమలు గౌరమ్మ చిత్రమై తోచునమ్మ గౌరమ్మ చిత్రమై తోచునమ్మ. ముక్కోటి దేవతలు చక్కని కాంతలు ఎక్కువ నిన్ను గూర్చి పెక్కు నోములు నోచి ఎక్కువ వారైరిగా గౌరమ్మ ఇహలోకమునందున గౌరమ్మ ఇహలోకమునందున. శ్రీలక్ష్మి నీ మహిమలు గౌరమ్మ చిత్రమై తోచునమ్మ గౌరమ్మ చిత్రమై తోచునమ్మ. తమరి కంటెక్కువ దైవమెవ్వరు లేరు తమకింప బుట్టింప సకల లోకంబుల క్రమముచే పాలింపగా గౌరమ్మ కన్నుల పండుగాయే గౌరమ్మ కన్నుల పండుగాయే. శ్రీలక్ష్మి నీ మహిమలు గౌరమ్మ చిత్రమై తోచునమ్మ గౌరమ్మ చిత్రమై తోచునమ్మ. నిగనిగాయని ఏటి నగుమోము జూచితే జగతి పౌర్ణమి నాటి చంద్రుణ్ణి నోడించు సొగసైన నీ తిలకము గౌరమ్మ చూచితే ఆనందము గౌరమ్మ చూచితే ఆనందము. శ్రీలక్ష్మి నీ మహిమలు గౌరమ్మ చిత్రమై తోచునమ్మ గౌరమ్మ చిత్రమై తోచునమ్మ. గొప్పయగు నీ ముద్దు కొప్పింద్ర నీలములు కప్పుకున్న జగతి గప్పు కొప్పున బిళ్ళ చెప్పతరముగానిది గౌరమ్మ చంద్రరేఖాపాటిది గౌరమ్మ చంద్రరేఖాపాటిది. శ్రీలక్ష్మి నీ మహిమలు గౌరమ్మ చిత్రమై తోచునమ్మ గౌరమ్మ చిత్రమై తోచునమ్మ. పొంగి సెంగిడి విండ్లు భంగ పెట్టును బొమలు రంగు గల పిల్ల సారంగముల గల చూపులు గల్గు వాల్గన్నులు గౌరమ్మ వనరు కాటుక తళుకులు గౌరమ్మ వనరు కాటుక తళుకులు. శ్రీలక్ష్మి నీ మహిమలు గౌరమ్మ చిత్రమై తోచునమ్మ గౌరమ్మ చిత్రమై తోచునమ్మ.
చెవులందములు గొప్ప శ్రీకారములు మంచి బావి నీట పన్నీరు పూల గుత్తుల చెండ్లు చెప్పరాని కమ్మజోళ్ళు గౌరమ్మ సర్వజన సమ్మతంబు గౌరమ్మ సర్వజన సమ్మతంబు శ్రీలక్ష్మి నీ మహిమలు గౌరమ్మ చిత్రమై తోచునమ్మ గౌరమ్మ చిత్రమై తోచునమ్మ. కొద్ది గొప్పయు లేక అద్దినట్టుగా మంచి అద్దాల వలె లెస్స దిద్ది తీర్చిన తళుకు ముద్దు ముఖముల మీదను గౌరమ్మ మొనసి కుంకుమ రేఖలు గౌరమ్మ మొనసి కుంకుమ రేఖలు శ్రీలక్ష్మి నీ మహిమలు గౌరమ్మ చిత్రమై తోచునమ్మ గౌరమ్మ చిత్రమై తోచునమ్మ. కొత్త ముత్యంబులు చిత్తుబొత్తుగా నాలుగు సత్తు ముక్కెర మీద ఎత్తు బూలాకితో అత్తుకొను నీ ముక్కుకు గౌరమ్మ అలరు నా పువ్వందము గౌరమ్మ అలరు నా పువ్వందము శ్రీలక్ష్మి నీ మహిమలు గౌరమ్మ చిత్రమై తోచునమ్మ గౌరమ్మ చిత్రమై తోచునమ్మ. మృగనేత్రిని పెదవి సొగసుతో సరిజెప్ప పగడ మామిడి దొండ పండు మంకెన పువ్వు పద్మరాగముగాదుగా గౌరమ్మ భాగ్యమెంతనవచ్చును గౌరమ్మ భాగ్యమెంతనవచ్చును శ్రీలక్ష్మి నీ మహిమలు గౌరమ్మ చిత్రమై తోచునమ్మ గౌరమ్మ చిత్రమై తోచునమ్మ. నల్లవరి బియ్యము మల్లె మొగ్గలు లేక తెల్ల వజ్రంబులు ముల్లోకముల నేలే తల్లిని దంతంబులు గౌరమ్మ దానిమ్మ బీజంబులు గౌరమ్మ దానిమ్మ బీజంబులు శ్రీలక్ష్మి నీ మహిమలు గౌరమ్మ చిత్రమై తోచునమ్మ గౌరమ్మ చిత్రమై తోచునమ్మ. కలికి శృంగారంబు మొలక చిలుకల రీతి పలుకుల నమృతం బొలుకు సుందరము చే నిలుకడై కీరంబులు గౌరమ్మ నీ అందు నివసించునే గౌరమ్మ నీ అందు నివసించునే శ్రీలక్ష్మి నీ మహిమలు గౌరమ్మ చిత్రమై తోచునమ్మ గౌరమ్మ చిత్రమై తోచునమ్మ. రత్నాల జపమాల రాజహారంబులు ముత్యాల పేరులు మునసి కంఠము నిండా ముదముతో ధరియిస్తివి గౌరమ్మ ముద్దు మంగళ సూత్రము గౌరమ్మ ముద్దు మంగళ సూత్రము శ్రీలక్ష్మి నీ మహిమలు గౌరమ్మ చిత్రమై తోచునమ్మ గౌరమ్మ చిత్రమై తోచునమ్మ. పొంకముగ కమలముల బోలు చేతుల నిండా కంకణాల్ బంగారు గాజులు చౌకట్లు ఘనముగా ధరించగా గౌరమ్మ కన్నుల పండుగాయే గౌరమ్మ కన్నుల పండుగాయే శ్రీలక్ష్మి నీ మహిమలు గౌరమ్మ చిత్రమై తోచునమ్మ గౌరమ్మ చిత్రమై తోచునమ్మ.
వెలవిలువ దీరవికి వక్షోజములయందు చెలువుగా మెరయ భూచక్రంబు మోహించు జలజాక్షి నీ వైఖరి గౌరమ్మ చంద్రుడు ఎన్నగలడా, గౌరమ్మ చంద్రుడు ఎన్నగలడా. శ్రీలక్ష్మి నీ మహిమలు గౌరమ్మ చిత్రమై తోచునమ్మ, గౌరమ్మ చిత్రమై తోచునమ్మ. అదనుగా అరిటాకు బొదను ధరంబుపై ఎదజిమ్ము వలపె పై ఎదలో నన్ను గారు కదలని నల్ల త్రాచు గౌరమ్మ ఘననాభి పొన్న పువ్వు, గౌరమ్మ ఘననాభి పొన్న పువ్వు. శ్రీలక్ష్మి నీ మహిమలు గౌరమ్మ చిత్రమై తోచునమ్మ, గౌరమ్మ చిత్రమై తోచునమ్మ. కడు సన్నమైనట్టి నడుము పిడికిటయ మరబడియుండు పెరుదులు పుడమి వేడుకబోలు కడు అంగ దట్టంచుపై గౌరమ్మ గంటల వడ్యాణము, గౌరమ్మ గంటల వడ్యాణము. శ్రీలక్ష్మి నీ మహిమలు గౌరమ్మ చిత్రమై తోచునమ్మ, గౌరమ్మ చిత్రమై తోచునమ్మ. వడిరంగు బంగారు బెడగు కొమ్మల వంటి తొడలు మరి పొట్టలతో ఎడరు పిక్కల నీదు ఎడగులందము జప్పగా గౌరమ్మ యవని తాబేళ్లబోలు, గౌరమ్మ యవని తాబేళ్లబోలు. శ్రీలక్ష్మి నీ మహిమలు గౌరమ్మ చిత్రమై తోచునమ్మ, గౌరమ్మ చిత్రమై తోచునమ్మ. అందెలు పాంజేవులు సందడి వడిమ్రోయ కందువన్నీయ చీరె చిందులల్లాడగను అందు మట్టెలు గల్లనా గౌరమ్మ అందముగ నటింతువు, గౌరమ్మ అందముగ నటింతువు. శ్రీలక్ష్మి నీ మహిమలు గౌరమ్మ చిత్రమై తోచునమ్మ, గౌరమ్మ చిత్రమై తోచునమ్మ. నీ వైభవంబును నీ చక్కదనమును నీ జవ్వనంబును నీ కలిమి పెంపును నీ నేర్పు వర్ణింపగా గౌరమ్మ ఇంద్రాదులకు వశమటే, గౌరమ్మ ఇంద్రాదులకు వశమటే. శ్రీలక్ష్మి నీ మహిమలు గౌరమ్మ చిత్రమై తోచునమ్మ, గౌరమ్మ చిత్రమై తోచునమ్మ. సురలు మౌనులును భూసురులు దాత్రి దొడ్డ దొరలు మంత్రులు వైశ్యవర శూద్రులాదిగను ఇరువుగా పూజింతురు గౌరమ్మ ఎన్నెన్నో విధములుగను, గౌరమ్మ ఎన్నెన్నో విధములుగను. శ్రీలక్ష్మి నీ మహిమలు గౌరమ్మ చిత్రమై తోచునమ్మ, గౌరమ్మ చిత్రమై తోచునమ్మ. కరమొప్ప శ్రీలక్ష్మి గౌరమ్మయని నిలిపి విరులు ముత్యంబులు నరులు నున్నతమైన జరిపట్టు పుట్టంబులు గౌరమ్మ గరిమతో నర్పింతురు, గౌరమ్మ గరిమతో నర్పింతురు. శ్రీలక్ష్మి నీ మహిమలు గౌరమ్మ చిత్రమై తోచునమ్మ, గౌరమ్మ చిత్రమై తోచునమ్మ.
బాలలు వృద్ధులు ప్రౌఢాంగనలు కన్నె ప్రాయపు కాంతలు పరగన శ్వైజ శుద్ధ పాడ్యమి మొదలుకొని గౌరమ్మ భక్తిని యందు నిలిపి, గౌరమ్మ భక్తిని యందు నిలిపి శ్రీలక్ష్మి నీ మహిమలు గౌరమ్మ చిత్రమై తోచునమ్మ, గౌరమ్మ చిత్రమై తోచునమ్మ. తొమ్మిది రోజులు నెమ్మనంబున పొంగి అమ్మలక్కలు గూడి ఆస్తితో తమకున్న సొమ్ములు ధరించుకా గౌరమ్మ శుభకరంబని పాడుచు, గౌరమ్మ శుభకరంబని పాడుచు శ్రీలక్ష్మి నీ మహిమలు గౌరమ్మ చిత్రమై తోచునమ్మ, గౌరమ్మ చిత్రమై తోచునమ్మ. బంగారు పువ్వులు బతుకమ్మయని పేర్చి మంగళంబని నిన్ను మధ్యన నిలిపియు రంగు గుమ్మడి పువ్వులు గౌరమ్మ రాశిగా నర్పింతురు, గౌరమ్మ రాశిగా నర్పింతురు శ్రీలక్ష్మి నీ మహిమలు గౌరమ్మ చిత్రమై తోచునమ్మ, గౌరమ్మ చిత్రమై తోచునమ్మ. కట్ల పుష్పంబులు కాకర పువ్వులు కలగోటు పువ్వులు గన్నేరు పువ్వులు పొట్ల పువ్వులు జల్లుచూ గౌరమ్మ పొగడ పువ్వులు నింపుచు, గౌరమ్మ పొగడ పువ్వులు నింపుచు శ్రీలక్ష్మి నీ మహిమలు గౌరమ్మ చిత్రమై తోచునమ్మ, గౌరమ్మ చిత్రమై తోచునమ్మ. పారిజాతంబులు పగిడి తంగెడు పూలు గోరెంట పొన్నలు కురువింద మల్లెలు తీరు రుద్రాక్ష పూలు గౌరమ్మ మేలైన సంపెంగలు, గౌరమ్మ మేలైన సంపెంగలు శ్రీలక్ష్మి నీ మహిమలు గౌరమ్మ చిత్రమై తోచునమ్మ, గౌరమ్మ చిత్రమై తోచునమ్మ. పన్నీరు అత్తరు పచ్చి గంధంబును పరిమళంబులు బుక్క బాగైన కస్తూరి పసుపు కుంకుమ గుప్పుచూ గౌరమ్మ పాటలెన్నో పాడుచు, గౌరమ్మ పాటలెన్నో పాడుచు శ్రీలక్ష్మి నీ మహిమలు గౌరమ్మ చిత్రమై తోచునమ్మ, గౌరమ్మ చిత్రమై తోచునమ్మ. పాలు మీగడ అట్లు పానకంబులు జున్ను పోళీలు మరిమడుగు సేమియా పాయసము మేలు శర్కర గరిజలు గౌరమ్మ పురుషులు స్త్రీలు గూడి, గౌరమ్మ పురుషులు స్త్రీలు గూడి శ్రీలక్ష్మి నీ మహిమలు గౌరమ్మ చిత్రమై తోచునమ్మ, గౌరమ్మ చిత్రమై తోచునమ్మ. నూటొక్క పువ్వుల కోటి నోములు నోమి ధీటుగా కాంతలు ఆటపాటలతోను మాటికి నిను మెప్పుగా గౌరమ్మ మంగళంబులు పాడుచు, గౌరమ్మ మంగళంబులు పాడుచు శ్రీలక్ష్మి నీ మహిమలు గౌరమ్మ చిత్రమై తోచునమ్మ, గౌరమ్మ చిత్రమై తోచునమ్మ.
కోరి ఈ రీతిగా చేరి పూజింతుము చారు సుందరమైన సౌభాగ్యములనిచ్చి కారుణ్యమున నేలుమా గౌరమ్మ కల్పాయు వసగి మాకు, గౌరమ్మ కల్పాయు వసగి మాకు. శ్రీలక్ష్మి నీ మహిమలు గౌరమ్మ చిత్రమై తోచునమ్మ, గౌరమ్మ చిత్రమై తోచునమ్మ. పాడిన వారికి పాట విను వారికి జోడు పల్లకీలు జులుమతో గుర్రాలు చూడ సొంపు గజములు గౌరమ్మ వేడుకతో తానిచ్చును, గౌరమ్మ వేడుకతో తానిచ్చును. శ్రీలక్ష్మి నీ మహిమలు గౌరమ్మ చిత్రమై తోచునమ్మ, గౌరమ్మ చిత్రమై తోచునమ్మ. ఈ పాట శ్రీలక్ష్మి నీ కర్పితంబుగా నీ పాద పద్మంబు నే నమ్మి రచయిస్తే చేపట్టి మమ్మేలు మీ గౌరమ్మ రూప భాగ్యంబులిచ్చి, గౌరమ్మ రూప భాగ్యంబులిచ్చి. శ్రీలక్ష్మి నీ మహిమలు గౌరమ్మ చిత్రమ.